దీని మీద బ్రతికి ఇంతకుముందు అన్న చెప్తా ఉన్నాడు, ఎంత వస్తాయి అన్న ఈ షాప్? ఒకసారి షాప్ మొత్తం చూపిద్దాం. దీని మీద కష్టపడితే ఒక రోజు మొత్తం ఇద్దరు రెండు కుర్చీలకు పొద్దుగాలోచి ఓ రాత్రి పోయేదాకా కష్టపడితే ఎంత సంపాదిస్తాం? దీంతో ఏం కూడా పెడుతున్నారు? పసిపిల్లలకు పాలు లేక ఏడుస్తున్నారంట. 2 రోజులు 3 రోజుల నుంచి వారం రోజుల నుంచి క్లోజ్ చేసి ఉంటే వేరే సంపాదన లేదు. వేరే సంపాదన ఎక్కడి నుంచి? మరి ఎటు పోవాలి, ఏం చేసుకోవాలి? ఎవరికి ఉండాలి ఈ ఇంగిత జ్ఞానం? ఎవరు నిలబడాలి వీళ్ళ కోసం? ప్రశ్న మీకే, ఆలోచించుర్రి. రేపటి నాడు అసలు మనది కాదు కదా అనుకోకుర్రి, మనది కాదు కదా అనుకోకుర్రి. మనం గట్ల అనుకోని అనుకుని ఈడి దాకా వచ్చినాం. మనది కాదు, మనది కాదు, మనది కాదు అనుకొని ఈ రోజు ఈడి దాకా వచ్చింది. ఈడి దాకా వచ్చింది మీ ఇంటికి వచ్చుడు పెద్ద విషయమే కాదు. నిద్రపోతే 2 రోజులు వస్తుంది మీ ఇంటికి. కళ్ళు తెరిస్తే కొంచెం లేట్ అవుతుండొచ్చు. కళ్ళు తెరిచే ప్రయత్నం చేయరు ఇప్పటికన్నా. ఆలోచించుర్రి. మీ చేతనైంది మీరు కూడా చేయర్రి. మెయిల్స్ చేయర్రి, సోషల్ మీడియాలో పోస్టులు చేయర్రి. ఇక్కడ జరుగుతున్నటువంటి సంఘటన గురించి ఓ 100 మందికి తెలిసే ప్రయత్నం చేయర్రి. అది కూడా చేయకపోతే మిమ్మల్ని ఎవరు కాపాడలేరు, ఎవ్వరు కాపాడలేరు. ఒకటి చెప్పేది మాత్రం ఒకటే, ఫస్ట్ వచ్చినప్పుడు కానీ ఇప్పుడు కానీ మీరు కలిసి ఉండరు.
ఖచ్చితంగా.
దొంగలు ఎక్కడ లేరన్న, మన దగ్గరనే ఉన్నారన్న. దొంగనా కొడుకులు ఎక్కడ బయట లేరు. బయట వాళ్ళు అందరూ మంచిగానే ఉన్నారు, కలిసి కట్టుకున్నారు. ఈ దొంగనా కొడుకులు అందరు ఎక్కడ ఉన్నారంటే మన లోపల పుట్టి మన దగ్గర ఉండి మనకే బొక్కలు పెడతా ఉంటారు. వాడికి అర్థమైతే లేదు, వాడికి అర్థమైతే లేదు. రేపటి నాడు వాడి కోసం ఎవరు నిలబడరు, మనమే నిలబడాలి మళ్ళీ. ఇలాగ అర్థమైతే లేదు, ఎప్పుడు అర్థమవుతుందో కూడా తెలుస్తలేదు. ఎంతమంది కళ్ళ ముందు చస్తున్నా, ఎంతమందిని కళ్ళ ముందు చంపుతున్నా
ఇంకా కళ్ళు తెరస్తలేదు.
అర్థమైతలేదు, కళ్ళు తెరుస్తలేరు. ఇంకా శాశ్వతంగా కళ్ళు మూసేదాకా కళ్ళు తెరవకపోతే వాని కర్మ మనం ఏం చేయలేం. కానీ కళ్ళు తెరవాలి అని చెప్పి మనం ప్రార్థిద్దాం ఆ దేవిని. అన్నా జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.